క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో మరొక పర్యాయం వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారండి? చాలా సంతోషం. మరొక పర్యాయం ఈ ఉదయకాల సమయంలో దేవుని ఉన్నతమైన మాటలు మీతో చెప్పటానికి, మిమ్మలను వాక్య పోషణలో నడిపించడానికి, విశ్వాసంలో బలపరచడానికి దేవాతి దేవుడు అల్పుడను నేను నాకు అప్పగించిన ఈ ఉన్నతమైన బాధ్యతను బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము ఆ మొదటి వచనము నుండి మనం చదువుకుందాం. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని అని చెప్పి మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవుడు తెలియజేస్తున్నటువంటి ఈ శ్రేష్టమైన మాటల్లో మనం ధ్యానించవలసినవి చాలా అంశాలు ఉన్నాయి. కానీ ఒక చిన్న మాటను మీ దృష్టికి తీసుకుని రావాలని నేను ఆశపడుతున్నాను. ఏంటనంటే ఆ ప్రియులారా, ఇక్కడ మనకు కనిపిస్తాయి ఆ దుష్టత్వమును, కపటము, వేషధారణ, అసూయ మరియు దూషణ మాటలు, ఇవన్నీ మానేయండి అని చెప్పి దేవుని వాక్యము మనకు నేర్పిస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుని మనం తెలుసుకున్నాం కదా, ప్రభుని మనము విశ్వసించాం కదా. ప్రియులారా, ఈ వీటన్నిటినీ ప్రభుని విశ్వసించిన మనం, ప్రభుని వెంబడిస్తూ ఉన్నటువంటి మనం, ప్రభుని ప్రేమిస్తూ ఉన్నటువంటి మనం మానేయాలి. చాలామంది జీవితాల్లోనండి దేవుని సన్నిధికి వస్తూ ఉన్నారు, కానీ చాలామంది జీవితాల్లోనండి వాక్యాన్ని చదువుతూ ఆ చక్కని శ్రావ్యమైన స్వరాలతో పాటలు పాడగలుగుతూ ఉన్నారు. కానీ ఇదిగో ఇవన్నీ కూడా మన జీవితాల్లో పెట్టుకుని ఉంటున్నామండి. ప్రియులారా, మనం ఎన్ని పాటలు పాడి క్రమముగా దేవుని దగ్గరకు వచ్చి ఎన్ని అర్పణలు ఇచ్చినా ఇవి మన జీవితంలో ఉంటే ప్రభువు చూడ్డా? ప్రియులారా, గమనించండి. ఒక మాటను జ్ఞాపకం చేస్తాను. ఇందులో అన్ని భయంకరమైన అనుభవాలు, అయితే అసూయ అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ దినాన్న ప్రియులారా, అసూయ, ఎవరైనా మంచిగా పాడుతుంటే అసూయ, ఎవరైనా చక్క క్రమంగా మందిరానికి వెళ్తుంటే అసూయ, ఎవరైనా ఒక మంచి గృహం కట్టుకుంటుంటే అసూయ పడుతున్నాం, ఎవరైనా పిల్లలు వృద్ధి చెందుతూ ఉంటుంటే అసూయ పడుతూ ఉన్నాం, ఎవరైనా ఆరోగ్యంగా ఉంటే అసూయ పడుతున్నాం. పిల్లలు, ఎందుకు మనం అలా ఉండాలండి?
దయచేసి దేవుని పిల్లలముగా మనం అసూయ పడకూడదు, కానీ సంతోషించాలి. మనం అసూయ వల్ల కలిగే ప్రమాదాలు లేకుంటే నష్టాలు మనం చూస్తే బైబిల్లో చాలా స్పష్టంగా పరిశుద్ధాత్ముడు తెలియజేస్తాడు. ఏంటంటే అసూయ ఎవరైతే కలుగున్నారో వారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరని బైబిల్ తెలియజేస్తుంది. రెండవదిగా వారు శరీర సంబంధులైపోతారు. మనం శరీర సంబంధులుగా ఉండాలా, ఆత్మ సంబంధులుగా ఉండాలా? ఆలోచన చేయండి ప్రియులారా. మూడవది మనం చూస్తే క్రూరమైన ఆలోచనలు వారిలో పుడతాయంట. అసూయ ఎవరైతే జీవితాల్లో ఉందో క్రూరమైన ఆలోచనలు వారిలో నుండి వస్తాయి. అంత మాత్రమే కాదు, చివరాఖరికి నిరాశ పడతారండి వాళ్ళు. మరొకటి మనం గమనిస్తే ప్రియులారా, నీచాతి నీచమైన కార్యాలు అసూయ భావము కలిగిన వారు జరిగిస్తారని వాక్యం తెలియజేస్తుంది. అంత మాత్రమే కాదు, సామెతల గ్రంథం 14వ అధ్యాయం 30 వచనంలో మనం చూస్తే అసూయ ఎవరైతే కలుగున్నారో అది ఎముకలకు కుళ్ళు పుట్టును అనే మాటను చూస్తా అంటే అనారోగ్యం వస్తుంది. అసూయ పడడం వల్ల లాభం కాదండి మనకి. అసూయ పడడం వల్ల ఏదో సంతోషంగా ఉంటామనుకుంటున్నారేమో. ఎవరి జీవితాల్లో అయితే దేవుడు ఇది వద్దు అంటున్నాడో ప్రియులారా, దాన్నే గనక నువ్వు చేస్తేనే గనక నీ జీవితంలో ఎంత మాత్రం నెమ్మది ఉండదు. అసూయ వల్ల కలిగే మరో ప్రమాదం ఏంటో తెలుసా? ఆరోగ్యాన్ని కోల్పోతావు, అనారోగ్యాన్ని కలుగుంటావు నీవు. అది మనకు అవసరమా అండి ప్రియులారా? ఈ ఉదయకాల సమయంలో దయచేసి నీ ఇంటిలో నీ తమ్ముని చూసి అసూయ పడుతున్నావా? నీ అన్నను చూసి అసూయ పడుతున్నావా? అక్క చెల్లిని చూచి, చెల్లి అక్కను చూచి, లేకుంటే రక్త సంబంధికులు, స్నేహితుల్లో పక్కింటోళ్ళని చూసి, దయచేసి ప్రియులారా మనం అసూయ పడటం మానివేద్దాం. మన ఎదుట ఎవరైనా బాగుంటే చూచి ఆనందించి ప్రార్థన చేద్దాం. దేవుడు కూడా నిన్ను ఆశీర్వదిస్తాడు. అలాంటి అసూయ అనే పాపము నుండి విమోచన ప్రభు ఉదయకాల సమయంలో విడుదల అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం. దయగల తండ్రి, ఎంత గొప్ప దేవుడవు నాయన. ఎవరి జీవితాల్లో అయితే ఆ నాయన ఈ అసూయ అనే పాపము ఉన్నదో, ఎవరైతే విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నారో వారందరినీ ఆరోగ్యముతోనూ శాంతి సమాధానములతోనూ నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్.